మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లు చెల్లించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి గోపాలస్వామి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో మధ్యాహ్న భోజన కార్మికులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి మధ్యాహ్న భోజన కార్మికులకు బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వమే అంగన్వాడీ కేంద్రాలకు కోడిగుడ్లను సరఫరా చేస్తున్నట్లుగానే మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా ప్రభుత్వమే కోడిగుడ్లను సప్లై చేయాలని కోరారు. కార్మికులకు కనీస వేతనం అమలు చేయడంతో పాటు నెల నెల వేతనం చెల్లించాలన్నారు. కార్మికులకు పెండింగ్ బిల్లులను చెల్లించకపోవడంతో కుటుంబ పోషణ కూడా కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్ బిల్లులను అందించి మధ్యాహ్న భోజన కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిఐటియు మిరుదొడ్డి మండల కార్యదర్శి అంజయ్య, మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము పూర్తిగా విఫలమైంది. ఇప్పటికే అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి హైదరాబాద్లో కమిషనరేట్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. అట్లా కలెక్టర్ ఆఫీసుల ముందు కూడా ధర్నా చేసి మెమోరాండాలు ఇచ్చినాం. మేము వండి పెట్టి ఇవాళ పిల్లలకు పౌష్టికాహారం రోజు రోజు మరి వేడి వేడి అన్నం పెడుతున్నా కానీ వాళ్ళకు మాత్రము సరి అయిన పద్ధతిలో బిల్లులు ఇవ్వకుండా నెలల నెలలకు పెండింగ్ పెడతా ఉన్నారు. ఇచ్చిన బిల్లులలో కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదు. ఒకసారేమో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి వచ్చిన కాడికి ఇస్తారు, స్టేట్ గవర్నమెంట్కి వచ్చిన నేను మేము డిమాండ్ చేసేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం funds, state central government funds మొత్తం ఒకేసారి వచ్చేటట్టు, ఒకేసారి ఆ నెల నెల బిల్లులు ఒకేసారి వస్తే వాళ్ళకు అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇవాళ బిల్లులు ఎన్ని వస్తున్నాయి, ఎంత పెట్టినాము అనేది కూడా లెక్కలు అర్థం కానటువంటి పరిస్థితులలో ఇబ్బందులు పడతా ఉన్నారు. అట్లాగే ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులు కార్మికులకు గుర్తించి వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి వాళ్ళ కార్మికులకు గుర్తించకుండా వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వకుండా అరకొర వేతనాలు రెండు వెయ్యి నుంచి రెండు వేలు ఇస్తామని చెప్పి అవి కూడా సరైన పద్ధతిలో ఇవ్వడం లేదు. ఒకసారి వెయ్యి వేస్తూ ఉన్నారు, ఒకసారి రెండు వేలు వేస్తూ ఉన్నారు. ఏ పద్ధతిలో ఇస్తున్నా అధికారులకే తెలవాలి. అట్లాగే ఇవాళ గుడ్డు విషయంలో మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే గుడ్లు అనేది అంగన్వాడీ సెంటర్లకు ఎట్లయితే సప్లై చేస్తూ ఉన్నారో పాఠశాలకు కూడా అట్లే సప్లై చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్లయితే బజార్ రేట్ ప్రకారం గుడ్డుకు అదనంగా బడ్జెట్ ఇవ్వాలి. అదనంగా బడ్జెట్ ఇచ్చి మరి బజార్లో ఉన్నటువంటి మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.